తృప్తంగా చెప్పేసినాయి కవితక్క కూడా బీసీలకు చేయకూడదు బీసీల కోసం ఆమె ఎప్పటిదప్పుడు దీక్షలు మన డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష చేసింది తర్వాత ఎక్కడికక్కడ జిల్లాలు పర్యటిస్తుంది ఖచ్చితంగా అమలు చేయాలని గొట్లాడుతుంది ఏమంటారు కవితక్క బీసీలను ఎత్తుకుంది కదా కవితక్కతో ఏమైనా కలుస్తారా యువపరి మేము ఇది వాళ్ళు ఒక వెలమ జాతి నుంచి వచ్చిన వాళ్ళు అలా బీసీ వాదం ఎత్తుకొని సంబరాలు చేస్తున్నారు అంటే మనమే వెనుకబడి ఉన్నామనిపిస్తుంది సో ఇంట్లో కూర్చున్న చక్రధర లాంటి వాళ్ళు కానీ ఇంకా చాలామంది నిరుద్యోగులు కానీ కవితక్కే చేస్తుంది మనం ఎందుకు చేయొద్దని తలా పది మంది జ జత కట్టండి ఎక్కడ బీసీ వాదం ఉంటే అక్కడికి వెళ్ళి అది చేయండి ఇప్పుడు బీసీ వాదం గెలిస్తే కవితక్క సీఎం అయ్యేది లేదు ఆమె బీసీ కాదు కాబట్టి అంతే కదా సో ఆమె ఏం చేసినా మన పాలే ఆమె మన ఇంట్లో వచ్చి పాష మండిపో తోడు తింటాడు మనమే తింటాం ఆమె తింటుంది వాసన పిలుచుకొని బయట పోడు ఆమె ఆమె తింటడం పనికి మాలిన విషయం అనుకుంటున్నా మన సంబరాలు చేసుకోవడం పై మీ మిత్రుడు కామెంట్ చేసిన కదా ఏమంటారు ఎవరు తిన్మర్మల్లన్న అదే అది ఆయన అభిప్రాయం కవిత సంబరాలు చేస్తున్నారా మొగ్గు మా జాతే కాదు చాలా చిన్న కరెక్షన్ చేద్దాం వాళ్ళ తండ్రి కలర్ పింక్ పింక్ పూసుకోలే ఏం పూసుకుంది బ్లూ బ్లూ అంటే మా రంగు బయట పడ్డది కొత్త రంగు అని వాళ్ళే అంటారు బ్లూ కలర్ కూసుకుంటే సమాజం గమనిస్తుంది ఇది ఇది బ్లూ కలర్ కొత్తగా వచ్చింది ఇది రోజులు పింక్ అయితే అడగకపోదు దొంగ దొంగలాన్ని కానీ బ్లూ వచ్చిన వరకు కొత్త రంగు సో ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాం అవి చేసినా మాకు ఫరక్ పడేది లేదు అవి ఏంటంటారు జాతికి మంచిది ఇప్పుడు మన వాళ్ళు ఖాళీగా ఉండి కొద్దిగా బిజీగా ఉండ మనం ఉద్యోగం చేయలేని వాళ్ళ లోటు కవితక్క తీరుస్తుంది కవితక్కకి ఇది ఒక పనిష్మెంట్ బీసీవాదం పెట్టుకోవడం అదృష్టం కాదు ఇట్ ఈస్ కైండ్ ఆఫ్ పనిష్మెంట్ అంటే అంటే లాంగ్ రన్ లాంగ్ రన్ లాంగ్ రన్ లో బాగుపడేది మనమే ఏం రాదు ఎమ్మెల్యే కూడా గెలిపారు ఆమె లాంగ్ రన్ లో లేకపోతే ప్రాబ్లం అంటే ఆమె వల్ల ఒకటి గుర్తుపెట్టుకోండి ఒక స్థాయి వారికి ఎవరి నాటకమైనా నడుస్తుంది ఒక స్థాయి తర్వాత అంటారు అయిపోతుంది గతంలో ఏ రాజ్యాలు సర్వనాశనమైనా ఆడవాళ్ళ చేతనే అన్నారు విన్నాం చూస్తున్నాం కవిత ఒక్క విషయంలో ఆమె చేత ఇవాళ బిఆర్ఎస్ అనేది స్మాష్ అయిపోతుంది అవి కాంగ్రెస్ చేతిలో కీలుబొమ్మ అంతేనా వెరీ ఈజీ ఎందుకంటే ఆమెకి తండ్రి సపోర్ట్ లేదు అన్న సపోర్ట్ లేదు అలా సొంత అన్న ముఖ్యమంత్రి కావద్దని ఆమె కోరుకుంటుంది అన్నది బయటపడ్డది బయటపడ్డది అర్థమైపోయింది అంటే ఎందుకు అట్లా కోరుకుంటుంది ఆంధ్రప్రదేశ్ లో అదే జరిగింది అటు ముఖ్యమంత్రి డిఫర్ అయింది జగన్ తో ముఖ్యమంత్రి కాకముందుకే అన్న చెల్లె బంధాలు ఉంటాయి ఎవరు కాపురం వాళ్ళు పెట్టిన తర్వాత నాదంటే నాదని కొట్టుకోవడం మనం జగన్ అండ్ వాళ్ళ సిస్టర్ షర్మిల గారి చూసినాం ఇది కూడా అంతే తెలంగాణకి కవిత వల్ల వచ్చే నష్టం ఏం లేదు ఎంటర్టైన్మెంట్ తప్ప ఫుల్ ఎంటర్టైన్ చేసుకోవచ్చు మన తెలంగాణలో బీసీవాదానికి వచ్చిన హాని ఏం లేదు ఆమెని తిరుమారు మల్లన్న ఆమె విషయంలో అంత ఆ వ్యాఖ్య చేసిండు అది తప్పని నేను ఇప్పటి కూడా అన ఎందుకంటే అది మనం వాడే సామెత సామెత దాన్ని తెలంగాణలో నాడు సామెతలు చాలా ఉంటాయి దారుణంగా ఉంటాయి కొట్టపోతే ముందు పెట్టుకుంటారు రానడు ఎవరు బడి సంజన్న అది ఇప్పుడు రెగ్యులర్ గా వాడే పదం అయితే రోజు వంద సార్లు అంటాడు అదే పదం దాంట్లో తప్పే ఉంది ఒక బిడ్డ అనుకుని ఉంటాడు ఆమెను బిడ్డను ముద్దాడితే తప్పే ఉందండి బిడ్డ అదే ఒక పరస్కంగా తప్పే ఉంది నిరంజన్ రెడ్డి కూడా అన్నాడు మంగళవారం మరదలు అని చెప్పి అది తప్ప అది తప్పే ఇప్పుడు వరుస ఇప్పుడు వరుస కూడా ఒక పద్ధతి ఉంటది పిలుపు పిలుపుకి భాషలో కూడా పద్ధతి ఉంటది ఆ ఈ ఈయన అన్న క్రమం వేరు అది తప్పు దాన్ని ఖండించాలి కానీ మళ్ళీ దాంట్లో నాకు ఎలాంటి తప్పు అనిపించలేదు కవిత వల్ల ఆయన ఏమనుకున్నాడంటే ఈమె నేను ఇంత కష్టపడబడితే ఈమెంది ఇవి అనుకున్నాడు కానీ ఆమె వల్ల ఏం నష్టం జరగదు తెలంగాణకి లాభమే జరుగుతుంది వాదం కవిత ఎత్తుకోవడం అనేది శుభ పరిణామం అని నేను అంటున్నాను ఓకే సో మన రేవంత్ రెడ్డి అన్నది కూడా కరెక్ట్ అనుకోవచ్చా పల్ల పల్ల కొట్టాలనిపించింది జర్నలిస్ట్ అని అది కూడా నార్మల్ వాడుక భాషలో ఒక్కడు పెడతా అనే విధంగా అనుకోవచ్చా జర్నలిస్ట్ కూడా అదే అంటారు వాడుక భాషల పళ్ళు కనిపిస్తాం చెల్లు అనిపిస్తాం ప్రభుత్వానికి మేమంటే ఏందో చూపిస్తాం రేవంత్ రెడ్డి గారు దయచేసి మీ తమ్ముడుగా ఒక మాట చెప్తా మీకు మీరు ఎంత ముఖ్యమంత్రి అయినా ఎంత కష్టపడి వచ్చారు అందరు తెలుసు ఇట్లాంటి వ్యాఖ్యలు ఏం చేస్తాయంటే మీకు తెలియకుండా మిమ్మల్ని డ్యామేజ్ చేస్తాయి కొత్త క్షేత్రంలో పత్రికా విలేకర్ అంటే వాడు సీనియర్ వాడు ఏం పిక్తాడు ఒకప్పుడు టీవీ నైన్ మైక్ తీసుకొని కింద పెట్టుకో మీద పెట్టుకో అన్న అది బ్యాడ్జులు ఉన్నాడే కదా వాని వల్ల గెలవలే నువ్వు టీవీ చిన్న చిన్న యూట్యూబర్లు చిన్న చిన్న యూట్యూబర్లు అభిమానంతో అభిమానం వాళ్ళ మొహం ఎట్లుంటుందో తెలియదు నీ మొహం వాళ్ళ మొహం చూపించక నీ మొహాన్ని పల్లె గ్రామాలలో చూపిస్తా నీ కోట్లు అంటే నువ్వు మీడియాని ఈ రకంగా మాట్లాడితే ఇదే లాస్ట్ ఇదే లాస్ట్ ఇక నువ్వు కావింకా అందుకే ఈ ఉన్న మూడేళ్ళు సమాజం మెచ్చుకునేలాగా ప్రజ అరే కేసీఆర్ కంటే చాలా బాగా చేసి అనిపించుకోవడానికి వ్యాఖ్యలు చేయి సీనియర్లు జూనియర్లు అంటే మరి జూనియర్వి నువ్వు ఎట్లా సీఎం అయిను ఇంతమంది దాటుకొని పెద్దలు రెడ్డిని కాదని నువ్వు సీఎం ఎట్లయిను నువ్వు హరీష్ రావు వెనుక నికి చూసినా అంటున్నావు కదా అంటే నీ కెపాసిటీ ఉంది మీ గొప్పతనం అది నీ దగ్గర శ్రమ ఉంది పట్టుదల ఉంది జనాన్ని నమ్మించగలిగినవు నువ్వు సీఎం అయినావు అలాగే యూట్యూబర్లు ప్రజలు ఈ ఏళ్ళ టీవీ దగ్గర పేరు తీయదు కానీ శాటిలైట్ ఛానల్ ఎవ్వరు చూస్తాడు ఫోన్ వచ్చేస్తారు ఏదైనా కూడా ఏది కావాలన్నా కూడా ఏ కంటెంట్ అయినా నిజం ఉందా అబద్ధం ఉందా తర్వాత డిసైడ్ చేసుకుంటుండు నమ్ముతలేడు యూట్యూబ్ లో ఇచ్చిందని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతలేరు ఎవరు వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటున్నారు డీటెయిల్ వీడియోలు యూట్యూబ్ లోనే ఉంటాయి యూట్యూబ్ పర్సెంట్ ఓపిక్ గా చెప్తున్నారు ఎవరి కోసం ఇలా యూట్యూబ్ ఛానళ్లు కొన్ని వేల ఛానళ్లు జీతాలు ఇవ్వలేక ఆర్థికంగా బాగాలేక సర్వ నాశనం అవుతున్నాయి దీని గురించి రాష్ట్ర ప్రభుత్వానికి ఏం లేదు వాడుకున్నారో వదిలేసిరు అంతే ఇప్పుడు కేటీఆర్ రెండు వేల చానాలు మీకు చాత చాతగాదే ఆయన కొననీయవా నీకు చాతనైతే ఇప్పుడు ఆకలితోంది అస్తుండీ ఒక బిడ్డ ఎవడన్నా పెడితే ఏంటండి ఇప్పుడు ఎవడు మంచోడా దొంగనా వేసి అన ఆకలి అడుగుతాడా ఆ పూట తింటాడు బతకాలి కాబట్టి చచ్చిపోతారా ఈనే వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక్కటే ఇప్పుడు గద్దె నెక్కినాం సంచులు సంపాదించాలి పక్కకు పడాలి ఎందుకంటే నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ మనది కాదు అని ఫిక్స్ అయిపోయినారు యూట్యూబ్ అని ఎంత విస్మరిస్తే జనం మిమ్మల్ని అంతా విస్మరిస్తారు వెరీ సింపుల్ ఇక ఇకనైనా మీడియా పైన వ్యాఖ్యలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి అప్పుడప్పుడు మీరు మాట్లాడే మాటలు మీ మీ స్థాయిని దిగజారుస్తున్నాయి అని చెప్పదలు రైట్ సో ఫైనల్ గా గువ్వలో బాలరాజు లైన్లో ఏమైనా ఓదడా చక్రధరగడు ఇతర పార్టీ ఎమ్మెల్యే కావాలనేదే ప్రధాన ఉద్దేశం ప్రధాన ఎజెండా అలాంటప్పుడు పార్టీ కావాలి కాంగ్రెస్ లో లేరు బిఆర్ఎస్ లోకి పోలేరు బిజెపిలోకి ఏమైనా పోయే అవకాశం ఉంటుందా గువ్వల బాలరాజు లాగారు ఎమ్మెల్యే కావాలనే నా లక్ష్యం అని నేను ఏదో చెప్పలే అదే నా లక్ష్యం అయితే లాస్ట్ టైమే గెలిచినటుండి నాకు చాలా స్కోప్ ఉంది చాలా నియోజకవర్గం ఎందుకు లక్ష్యం లేదు ఇప్పుడు నేను ఆ బెల్లు తీసుకొచ్చి నరక మద్దుల్ని నరకాలే గట్టి గట్టి చెట్టుని నరకాలే నేను నా శత్రువుని కూడా బలంగా ఎదురు ఇప్పుడు హరీష్ రావు పేరు తీయాలంటే దౌడలు రావు ఒక్కొక్కడికి ఈ రాష్ట్రంలో ఆయన అన్నోడే లేడు అంతా కేటీఆర్ ని టార్గెట్ చేస్తారు కానీ హరీష్ రావు అన్నోడు ద వన్ అండ్ ఓన్లీ వన్ చాలా మంది పచ్చగాలు కామెంట్లు పెడతారు మా హరీష్ అన్న అది అని నేను అట్లా జోక తెలుసుకోలేదు నేను హరీష్ రావు స్టడీ చేసిన మన స్టామినాకి ఈయన కరెక్ట్ అనుకున్నా ఏం సక్సెస్ అయిన అని అడిగితే ఆయన మీద ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో వ్యక్తిగతంగా కూడా కేసు పెట్టలే నేను పెట్టినా ఆయన కోర్టుకు వచ్చి నాకు బెయిల్ ఇవ్వండి ముందస్తు బెయిల్ ఇవ్వండి నన్ను అరెస్ట్ చేయకుండా నన్ను అడుక్కునేలా చేసిన అది నా సక్సెస్ ఇక జర్రు వదిలిపెడితే జైలు దాకా పోయే పరిస్థితికి తీసుకొచ్చిన పదిహేడు వేల ఓటు బ్యాంకు బిఎస్పీ అనే ఒక పార్టీ నుంచి పదిహేడు వేల ఓటు బ్యాంకు సంపాదించగలిగింది కొత్త మొహంతో పదిహేడు వేల ఓటు వంద రూపాయలు వేయాలి ప్రమాణ పూర్తిగా చెప్తుంది దగ్గర ఖర్చు చేయలేదు నేను చేయలే చేద్దాం అనుకున్న నేను గెలవని తెలిసినప్పుడు ఖర్చు ఖర్చు ఉంటుంది ఎన్నికల ఖర్చు ఉంటుంది అవును ఎన్నికల ఖర్చు ఉంటుంది ప్రచారానికి ఉంటది నేను ఇతరి పిలిచి వంద రూపాయలు బోట్ కి ఇయ్యలే సత్య ప్రమాణంగా చెప్తున్నాను ఇది మైనంపల్లి లాంటి ఒట్టు కాదు మళ్ళా ఇది నికార్ సైన్ చక్రధర వొట్టు అవధంగా నేను నిజంగా ఒక వంద రూపాయలు ఇచ్చున్నా ఆ రోజు హరీశ్వాన్ నన్ను చత్రుడు హరీష్ రోడ్ ఎప్పుడు నేను పర్సనల్ గా తీసుకోలే స్ట్రాటజికల్ గా కొట్టినా నా శత్రువు నేను తీసుకున్న రాజకీయ ప్రత్యర్థి అప్సల్ ఆయన నేను ఒక పిహెచ్డీ అనుకున్నాను పిహెచ్డీ చేయాలని ఉండే హరిష్వామినే చేసిన ఇంకో కూడా వచ్చింది కదా మేము సొప్పబెండ్లు అన్న చూడు అదే అంతే అది ఉత్తిది ఇట్లా మన తుపా ఉంటాడు చూడు అల్లం కుల్లం వచ్చి ఆగమాగం చేసి గంగరెద్దు ఎగిరినట్టు డమరా ఎగిరిపోతాడు అది ఉత్తిదే అది చక్రధర్ ఆమెనా నథింగ్ పైసలు ఉన్నాయి పైసలు పెద్ద లెక్కన నేను నాగం చేయాలంటే నేను ఒక్క ఒక్క పిటిషన్ వేస్తే పిచ్చో వేతావు నువ్వు నేను ఎవ్వడేం చేయాల్సిన అవసరం లేదు ఒక్క లెటర్ రాస్తే నువ్వు పిచ్చోని పోతావు ఎందుకు రాస్తున్నారు ఇప్పుడే మొదలు పెట్టినాం కదా గ్రౌండ్ వర్క్ చేయాలి రీసెర్చ్ చేయాలి ఈయన అలవాట్లు ఏంది ఈయన కథ ఏంది ఈయన సంగతి ఏంది ఏడికేలు వచ్చిండు నాతో పెట్టుకుంటే మరి ఆయన లైఫ్ టైం గుర్తుండదా గుర్తుండాలా లేదా హనుమంతరావా హరీష్ రావా నాకు వీళ్ళు ఎవరు కాదు నేను పోతున్నప్పుడు నాకు తగిలిన ఒక గాయ ఒక శత్రువు ఇద్దరు శత్రువులు అయిన శత్రువేం కాదు రాజకీయ ప్రత్యర్థి ప్రత్యర్థి మార్చుకుంటే ఆయనకు నాకు ఏం సంబంధం ఉంటది ఉండదు కదా మైనపల్లికి కూడా నాకే సంబంధం లేదు ఇప్పుడు ఆయన సిద్ధిపేట కాంగ్రెస్ నేను బీసీ మూవ్మెంట్ లో ఉన్నా ఆయనకు నాకు ఏం సంబంధం ఉంటది ఆయనకు బలిసి ఒళ్ళు కొవ్వెక్కి నాతో పెట్టుకున్న పెట్టుకుంటే అప్పుడు ఉంటది ఆయనకి హరీష్ సత్తు పెద్ద తప్పిందో నేను చెప్తా ఎప్పుడు హరిశి ఉన్నతో డైరెక్ట్ పెట్టుకోవాలి కింద ఉన్న చంచగాళ్ళు ఉంటారు కొంతమంది వీళ్ళు నేర్పించినా కొద్ది ఆయన సరే సరే అని కొద్ది ఆయన పరిస్థితి అట్లా వచ్చింది మైనంపల్లికి కూడా అట్లాంటి కొంత కింద ఒక వ్యవస్థ ఉంది మైనంపల్లిని ఎట్లయినా నాశనం చేయాలనుకుంటున్నారు వాళ్ళు యువన దగ్గర పంపించాలంటే చక్రాన్ని అయితే కరెక్ట్ మొగుడికి అనుకుంటారు ఎగేస్తున్నారు ఎగురుతున్నావు పగిలేదు నీకే నాకు పీకేదేం లేదు అంటే ఒక అరవై అరవై ఉంటాడా అరవై ఏళ్ళు ఉంటాడు కావచ్చు ఆల్మోస్ట్ నీ మనసు యువకుడు కావచ్చు శరీరం కాదు మరి దాన్ని కూడా చూసుకొని నా మీద ఆవేశంగా మెట్లు దిగి కొట్టుకునేవు జాగ్రత్త ఇప్పటి వరకు గౌరవం ఇచ్చిన నీ రోహిత్ ఎప్పుడైతే చాలా చండాలంగా పెడుతున్నారో నేను దలుచుకుంటే నన్ను వాళ్ళు మోస్తురండి నా పబ్లిసిటీ వేస్తారు నేను పైసలు ఇవ్వకుండా జీతగాలు వాళ్ళు అంత నా జీతగాలే వాళ్ళు వితౌట్ టేకింగ్ లేబర్ ఛార్జెస్ ఎట్టి చాకిరిగాయాలంటారు చూడు అలా అల్లే నా కోసం పనిచేస్తుంది యువసేన రోహిత్ యువసేన సిగ్గుంది ఆయనకి గా ఎన్ని ఉన్నాయి మన మెదక్ కాన్సిస్టెన్సీలు ఎన్ని పనులు ఉన్నాయి అసలు మనం మెదక్లో ఎందుకు ఓడిపోయినాం పదివేలు ప్లస్ సెట్లు వచ్చిందని ఏ రోజైనా కూర్చొని నాలుగు లెక్కలు తీసినావా నీ ఎవ్వారం నచ్చకనే అక్కడ ఉన్న డిసిసి తిరుపతి రెడ్డి వెళ్ళిపోయాడు ఇలా మెదక్లో వెళ్ళిపోయారు ఆయన డిసిసి ఉండే శ్రీధర్ గారు అంటే మంది నీ బాధపరచలే కదా వేరు మీరు గబ్బి చూసుకోర్రా బాబు అంటే అయితే హమ్మర్ వేసుకోవాలి ఆభారాగాలు తిరిగినట్టు తిరగాలి నెయ్యి కొడుకులకు సురకంటే నేను నిజమైన గౌడ బిడ్డనే బిడ్డ మీకు చూపిస్తాను నేను అంటే తొందరలో మా ఫ్యామిలీని ఇవాళ నా ఫ్యామిలీ అయితే రేపు ఇంకొకరు అవుతారండి అంత చండాలమైన వ్యవస్థ వీళ్ళు పాలిటిక్స్ కి ఆజ్యంబరు వీళ్ళు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్